అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు డిసెంబర్ ఇరవై మూడు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనం పెట్టుడి మత్స్ వార్త పద్నాలుగు పదహారు మనము యేసుక్రీస్తు ప్రభును మన సొంత రక్షకునిగా స్వీకరించుతామని యథార్థముగా నమ్మకముగా చెప్పగలిగిన మన చుట్టూ ఆకలిగనున్న ప్రజలకు ఆత్మీయమైన ఆహారమును ఇవ్వగలిగి ఉండవలను మనం ఎక్కడ నివసించినను ఏ గ్రామంలోనైనాను ఏ పట్టణంలోనైనాను మన ఇరుగు పొరుగు వారు ఎంతోమంది ఆకలిగని ఉండి అవమానకరమైన కార్యములు చేయుచు చీకటిలో జీవించుచు ఓడిపోయిన జీవితంలో జీవించున్నారు మనకందరికీ ప్రభు యొక్క ఆజ్ఞ అనగా మీరే వారికి భోజనం పెట్టుడి మనము జీవాహారమును మన ప్రభునేసుక్రీస్తు నుండి పొందిన వారమైతే ఆకలి గొనియొన్న వారికి కొనిన వారికి ఆ ఆహారమును పెట్టగలం మనం ఇచ్చింది వారు స్వీకరించకపోయినను మనకు కలిగి ఉన్నదాని ఇచ్చుట ఎంతో ఆధిక్యత శిష్యులు జనసమూహమును చూచి తమ పేదరికమును ఒప్పుకొని ఇట్లు చెప్పిరి ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేవు అది కేవలం మన ఆత్మీయ నిజస్థితిని గ్రహించి మన దారిద్రమును ఒప్పుకునే ఇతరుల ఆకలిని తీర్చగలం మన దగ్గర ఇచ్చుటకు విస్తారంగా ఉన్నదని మనం అనుకునే ఇతరుల ఆకలిని నిస్సహాయతను మనం తృప్తిపరచలేము ప్రభు కొరకు వాడబడము శిష్యులు తమ దారిద్రమును ఒప్పుకొనినప్పుడు ప్రభు వారితో ఇలాగ చెప్పాను వాటిని నా ఇద్దకు తిండి మనం ఇక్కడ నేర్చుకోనవలసిన పాఠం ఉంది మన దగ్గర కొంచెం ఉన్నప్పటికీ మనకు కలిగిన దానిని విశ్వాసముతో ప్రభు అనేసుక్రీస్తు యొక్క పాదముల చెంతకు తీసుకొని రావాలను ఆయనతో ఇట్లా చెప్పవలను ప్రభువా నేను బలహీను నేను వట్టివాడి నేను నాకున్న సమస్తమును నీ దగ్గరకు తీసుకుని వస్తే ఏ విధంగా చెప్పవలనో ఎలాగునో చెప్పాలనో నాకు తెలియదు కానీ ప్రభువా నన్ను నీ కొరకు సంపూర్ణముగా వాడుకును అదే రీతిగా నీ దగ్గర ఉన్న డబ్బును సమయమును బలమును ప్రభును ఇచ్చుటకు సంకోచించకము దానిని వాడుకున్న పద్ధతి దేవునికి తెలియను కానీ మనకున్నవి మనము మన కొరకు వాడుకునదలిచినప్పుడు మనకు ఎంత వచ్చినప్పటికీ తృప్తి చెందము మనము మన సొంత జ్ఞానము తెలివి కొరకు వాడుకున్నటకు ప్రయత్నిస్తున్నాం గనుక తప్పిపోదుము మనకున్నవన్నీ ప్రభు దగ్గరకు తీసుకుని రావాళ్ళు ఇక్కడ కొన్ని రొట్టెలు కొన్ని చేపలు ఉన్నవి అయితే ప్రభు వాటిని ఆశీర్వదించి అనేక మందికి పంచి వాటిని రుచికరంగా చేశాను అదే రీతిగా మన ప్రయాసాలపై దేవుని ఆశీర్వాదములను కోరుకునేలా అది కార్యం చేయను కొన్నిసార్లు ఏం చెప్పాలనో మనకు తెలియదు మనం ప్రజలతో ఈ రీతిగా మాట్లాడటకు భయపడదాం వారు నన్ను నమ్మరు ఎందుకనగా నేను సరిగా మాట్లాడలేను నాకు జ్ఞానం లేదు నాకేమీ తెలియదు కానీ జ్ఞాపకం ఉంచుకునము నీ విరిగి నలిగిన మాటలను దేవుడు ఆశీర్వదించును ఈ విరిగి మాటలు ఇతరులను ఎట్లా ఒప్పించును కానీ విరిగి ప్రతి మాట వెనుక శక్తి కాదు నాకు ఆ అనుభవం కలదు ఈ విరిగిన మాటలు ఎలాగున ఫలాన్ని ఫలాన్ని వారిని ఒప్పించును అయితే ప్రతి ఒక్క మాట కొందరికి ఆశీర్వాదకరంగా ఉండను ప్రభు రొట్టెలను దీవించినప్పుడు తప్పక ఆయన మనం మాట్లాడు మాటలను కూడా దీవించను ఇది ప్రతి పరిస్థితిలోనూ సత్యమైనది మన ఇరుగు పొరుగు వారు మనతో పనిచేయవారు మన ద్వారా ఆశీర్వదించబడవలనని మనం అనుకునేలా మన ప్రభుతో ఇట్లు చెప్పుటకు భయపడని వారముగా ఉండవలను ప్రభువ నా నాలుకను ముట్టుము మరియు నీ నామమున మాట్లాడే ప్రతి మాటను ఆశీర్వదించము దుఃఖములో బాధలో ఉన్నవారిని దేవుని వర్తమానం అవసరం ఆయనతో సహపని వాడుగా ఉండటప్పుడు నీవు ఇష్టపడిన దేవుడు నిన్ను ద రైజులో